శ్రీమాత్రే నమః. మీ కులదేవత ఎవరో మీకు తెలుసా? తెలీదా? అయితే నేను చెప్తా, కంగారు పడకండి. ఇంతకుముందు నేను చాలా వీడియోలో కులదేవత గురించి చెప్పున్నాను. అయినా సరే ఇంకా తెలియనటువంటి వాళ్ళ కోసం మన chirravuri గోశాల వాట్సాప్ ఛానల్లో కులదేవత పూజా విధానాన్ని చిన్న చిన్న బిట్లుగా చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కనుక మన chirravuri గోశాల వాట్సాప్ గ్రూప్లో ఉంటే సరే, చక్కగా అదొక్కసారి ఓపెన్ చేసి చూడండి. కులదేవతల పేర్లన్నీ కూడా పెట్టడం జరుగుతోంది. అతి త్వరలోనే కులదేవత పూజా విధానం వీడియో కూడా అప్లోడ్ చేయడం అనేటటువంటి జరుగుతుంది. మీరు ఈ ఛానల్ని ఎలా ఫాలో అవ్వాలి అంటే ఓ పని చేయండి. మన లైవ్ నెంబర్ ఉంది కదా, 7013755966. ఆ నెంబర్కి వాట్సాప్లో వాట్సాప్ గ్రూప్ లింక్ అని లేదా లింక్ అని మెసేజ్ పెట్టండి. పెడితే ఇమ్మీడియట్గా మీకు లింక్ వస్తుంది. వస్తే దాన్ని మీరు క్లిక్ చేస్తే దాంట్లోకి వెళ్ళి ఫాలో చేస్తే మీకు అన్ని వివరాలు ఉంటాయి. జయం.